ఫోన్ ఇవ్వడం కోసం అని చెప్పి గగన్ శరత్చంద్ర ఇంటికి వస్తాడు. ఇక గగన్ వస్తూ ఉంటే నక్షత్ర కావాలనే గగన్ నడిచే దారిలో అరటి తొక్కను పడేస్తుంది. ఇక దాంతో గగన్ అనుకోకుండా అరటి తొక్క మీద కాలు వేసి అలా నక్షత్ర మీద పడిపోతాడు. నక్షత్ర కూడా ఎప్పుడెప్పుడు గగన్ని హగ్ చేసుకుందామని చెప్పి అలా చేతులు రెండు చాచి సంతోషంగా గగన్ వైపు చూస్తూ ఉంటే గగన్ తన మీద వచ్చి పడడంతో నక్షత్ర గగన్ని పైకి లేవనివ్వకుండా అలా గట్టిగా పట్టుకుంటుంది. ఏయ్ నన్ను లేవనివ్వు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, బావా నువ్వు కావాలని నా మీద పడలేదని నాకు తెలుసు బావా, మా మమ్మీ కూడా ఏమీ అనుకోదులే అని చెప్పి గగన్ పైకి లేస్తూ ఉంటే నక్షత్ర గగన్ని లేవకుండా అలా గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇదంతా చూస్తున్న భూమికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో శరత్చంద్ర తనకు కావాల్సిన ఫైల్ తీసుకుని గదిలో నుండి కిందకు వస్తూ ఉంటాడు. శరత్చంద్రని చూడగానే అపూర్వ, గోరింటాకు సుజాత కంగారు పడుతూ ఉంటారు. ఇక వెంటనే ఏం చేయాలో తెలియక అక్కడున్న కార్పెట్లో ఇద్దరిని కూడా చుట్టేస్తారు. ఇక దాంతో గగన్ నక్షత్ర ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు అలా కార్పెట్లో ఉండడంతో ఇది చూసిన భూమికి మరింత టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. శరత్చంద్ర కిందకు వచ్చాక ఏంటిది అని చెప్పి అడుగుతూ ఉంటే అపూర్వ గోరింటాకు పిన్నికి మేకప్ అంటే చాలా ఇష్టం కదా, వాళ్ళకి తెలిసిన అమ్మాయి మేకప్ కిట్ పంపించింది, చాలా వస్తువులు పంపించింది అని చెప్పి అంటూ ఉంటే అవసరమైన వరకు ఉంచుకొని చెత్త బయట పడేసేయండి అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత గగన్ నక్షత్రాన్ని ఇద్దరిని అపూర్వ కార్పెట్ల నుండి బయటకు తీసుకుని వస్తుంది. ఇక గగన్ ఆవేశంగా నక్షత్ర చేయి పట్టుకొని గదిలోకి తీసుకుని వెళ్తాడు. వెనకాలే అపూర్వ కూడా గదిలోకి వెళ్తుంది. ఇక ఇదంతా చూస్తున్న కృష్ణప్రసాద్, అమ్మ భూమి ఇప్పటికైనా నీ మనసులో ఉన్న మాటను నువ్వు బయట పెట్టాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత గగన్ నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ, చూడు ఎన్నిసార్లు చెప్పాలి నిన్ను మా ఇంటికి రావద్దని, ఇంకొకసారి మా ఇంటికి వస్తే ఏం చేస్తానో తెలీదు, నా వెంట పడొద్దు అంటూ నక్షత్రకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు. ఇక నక్షత్ర మాత్రం అవేవీ పట్టించుకోకుండా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. గగన్ అపూర్వతో, చూడు నీ కూడా ఇదే ఫైనల్ వార్నింగ్, ఇంకొకసారి నా వెంట పడితే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ అక్కడి నుండి ఆవేశంగా వెళ్ళిపోతాడు. తర్వాత భూమి గగన్ కార్కి అడ్డంగా నిలబడి గగన్ కారు ఎక్కుతుంది. ఇదేమీ బాగోలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే, అవును నేను వెళ్ళి ఆ నక్షత్రం మీద పడడం ఏంటి, నాకు కూడా ఏం నచ్చలేదు అని గగన్ అంటాడు. నేను అడుగుతుంది ఈ విషయం గురించి కాదు, అసలు మీరు ఈ ఇంటికి రావడం గురించి. ఆ నక్షత్రం కోసం మీరు ఈ ఇంటికి రావడం ఏంటి, శారద ఆంటీ చెప్తే మీరు తనని పెళ్లి చేసుకుంటారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, నువ్వెలాగో నన్ను ప్రేమించట్లేదు కదా, నేను ఎవరిని పెళ్లి చేసుకుంటే నీకెందుకు, అసలు నీ బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదు, లలాట లిఖితం అని అంటారు కదా, ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది అని చెప్పి గగన్ అనడంతో గగన్ మాటలకు భూమి ఏడుస్తూ ఉంటుంది.